అందరికీ నమస్కారం. sricharana studios ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన ముందున్నారు శ్రీమాన్ చలమచర్ల వెంకట శేషాచార్యులు గారు మనతో ఉన్నారు. వీరి గురించి చెప్పాలంటే సంస్కృత భాష గురించి ఎనలేని కృషి చేశారు. అలాగే రామాయణం, శ్రీమద్ భాగవతం లాంటి అద్భుతమైన కావ్యాలు తెలుగులోకి అనువాదం చేశారు. రామాయణంలో బాలకాండ నుంచి ఉత్తరకాండ వరకు అనేక సర్గలు ఆయన తెలుగులో అనువదించారు. ఆయనతో కొన్ని విషయాలు చర్చిద్దాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, మీరు సంస్కృత భాషలో పండితులు కదా, ఆ భాష యొక్క గొప్పతనాన్ని మాకు తెలియజేస్తారా?
సంస్కృత భాష భారతీయ భాష. మనకు ప్రాచీన కాలం నుంచి వాడుక భాషగా, అంటే ఇప్పుడు తెలుగు మనం ఎట్టా మాట్లాడుతున్నామో ఆ మాదిరిగా అందరూ పరస్పరము సంభాషించుకున్న భాష సంస్కృతం. క్రమంగా ఆ ప్రాంతీయ భాషలు కొన్ని వచ్చి, ప్రాంతీయ భాషలకు మూలం ఏమిటంటే ప్రాకృతం. ప్రాకృత భాష సులువుగా ఉందని చెప్పి సామాన్య జనమంతా ఆ భాషలో మాట్లాడుతూ ఉండటం వల్ల ఆ భాషకు కొంత ప్రాచుర్యం వచ్చింది. దాని నుంచి వచ్చిన ప్రాంతీయ భాషలు ఈ తెలుగు, తమిళం, కన్నడం మొదలైన భాషలు, హిందీ మొదలైన భాషలు ప్రచారంలోకి వచ్చినాయి. కాబట్టి వీటన్నిటికీ మూలమైన భాష ఏదంటే భారతీయ భాష సంస్కృతం. కాబట్టి సంస్కృత భాషకు ఎంతో ప్రాధాన్యం ఉన్నది. సంస్కృత భాష తెలిస్తే భారతీయ భాషలు దాదాపుగా సులువుగా అర్థమవుతాయని చెప్పవచ్చు, సులువుగా మాట్లాడేందుకు కూడా వీలవుతుందని చెప్పవచ్చు. ఉదాహరణకు చెప్పాలంటే తెలుగు భాషలో దాదాపుగా సగం పదాలు సంస్కృత పదాలు ఉంటాయి. అలాగే కన్న కన్నడ భాషలోనూ అంతే. కాబట్టి ఈ భాషలు మన మన భాషలు అర్థం కావాలంటే, ఇప్పుడు వాడుకలో ఉన్న భాషలు అర్థం కావాలంటే సంస్కృతం చాలా చక్కగా అధ్యయనం చేస్తే కరతలామలకంగా ఉంటాయి.
ఈ సంస్కృత భాష నేటి సమాజానికి ఎలా ఉపయోగపడుతుందంటారు?
సంస్కృత భాషలో అనేక గ్రంథాలు రచించారు. అందులో శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రాలంటే వ్యాకరణము, న్యాయశాస్త్రం మొదలైనవే కాకుండా ఇప్పుడు తెలుగు అని చెప్పు సైన్స్ అని చెప్పుకుంటున్నటువంటి ఆధునికమైన శాస్త్రాలు ఉన్నాయి కదా, ఆ ఆధునిక శాస్త్రాలకి మూలం కూడా సంస్కృతమే. ఖగోళ శాస్త్రము, జ్యోతిష్ శాస్త్రము, ఇటువంటి గ్రంథాలు, వీటికి సంబంధించిన గ్రంథాలన్నీ పూర్వం మన వాళ్ళు చాలా పరిశోధనలు చేసి సంస్కృతంలోనే రచించారు.
వాటిని ఆధారం చేసుకునే ఇప్పుడు మన దేశంలో కానీ విదేశాల్లో కానీ శాస్త్రీయ గ్రంథాలు వెలువడ్డాయి. అందుకని సంస్కృత భాష అందరూ అన్ని దేశాల వాళ్ళు కూడా అధ్యయనం చేయగలిగిన భాష. విదేశీయులు కూడా చాలామంది సంస్కృత భాషలో తమ అధ్యయనం చేశారు, చేసి అందులో నిష్ణాతులైన వాళ్ళు కూడా ఉన్నారు.
గురువుగారు, మీరు ఈ భాషను మీరు ఇష్టంతోనే నేర్చుకున్నారా? మీ తల్లిదండ్రుల ప్రేరణ ఏమైనా ఉందా?
దాదాపు పది సంవత్సరాల వయస్సులో మా నాన్నగారు సంస్కృతం నాకు నేర్పించాలన్న ఆసక్తితో ఒక ట్యూషన్ మాస్టర్ను పెట్టి నేర్పించారు. ఆ రోజుల్లో దానికి రెండు రూపాయలు ఇచ్చారు. రెండు రూపాయలు చాలా పెద్ద అమౌంట్. ఆయనకి పన్నెండు రూపాయల వేతనం అయితే అందులో రెండు రూపాయలు నాకై ఖర్చు పెట్టి నేర్పించారు. అలా అమరకోశము, శబ్దమంజరి ఈ రెండు పుస్తకాలు ప్రారంభ దశలో నేను నేర్చుకున్నాను. అమరకోశంలో మూడు కాండలు ఉంటాయి. ప్రథమ కాండము, ద్వితీయ కాండం, తృతీయ కాండం. ఆ మూడు కాండల్లోనూ రెండు కాండలు దాదాపుగా పూర్తిగా నేర్చుకున్నాను. మూడవది మాత్రం కొంతవరకు నేర్చుకున్నాను. ఇవి ఇంటి దగ్గర చేసిన కృషి. తరువాత సంస్కృత కళాశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ సాహిత్యం ప్రధానమైన విషయంగా, సాహిత్యం అంటే లిటరేచర్ అంటారు ఇప్పుడు, అది ప్రధానమైన విషయంగా నేను గ్రంథాలు అధ్యయనం చేశాను. వాటితో పాటు కొద్దిగా వ్యాకరణము ఉంటుంది, అలాగే న్యాయశాస్త్రము ఉంటుంది, ధర్మశాస్త్రం ఉంటుంది, వేదాలు కూడా, వేదాలకు సంబంధించిన జ్ఞానం కూడా ఏర్పడుతుంది.
సంస్కృత భాషలో మీరు ఏ ఏ గ్రంథాలను అధ్యయనం చేశారు?
నేను ఐచ్ఛికంగా తీసుకున్నది సాహిత్యం కాబట్టి, సాహిత్యం అంటే లిటరేచర్ కనుక అందులో ప్రధానమైన గ్రంథాలు కాళిదాసు రచించిన రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం, ఈ మూడు పద్యకావ్యాలు. ఈ పద్యకావ్యాలు గురుముఖతః చదివాను. ఆ తర్వాత నాటకం, కాళిదాసు రచించిన ప్రసిద్ధమైన నాటకం అభిజ్ఞాన శాకుంతలం కూడా గురువుగారి దగ్గరే పఠించాను. ఇంకా కాళిదాసు నాటకాలు కాకుండా భవభూతి రాసిన ఉత్తర రామచరితం అనే నాటకాన్ని, అలాగే మరికొంతమంది రాసినటువంటి విశాఖదత్తుని ముద్రారాక్షసం అనే నాటకం, ఇలా ఓ ఐదారు నాటకాలు కూడా పఠించాను.
నాటకాలు కూడా పఠించారా గురువుగారు మీరు?
పఠించాలి. నాటకం చదవకపోతే, నేర్చుకోకపోతే ఆ సాహిత్యం పరిపూర్ణం కాదు. ఎందుకనంటే నాటక భాష వాడుక భాష. ఆ రోజుల్లో, ఆ గ్రంథాలు రాయబడ్డ రోజుల్లో వాడుక భాషలో ఆయా పాత్రలు రెండు రకాల వాడుక భాషల్ని, సంస్కృత భాషలో బాగా చదువుకున్న వాళ్ళు మాట్లాడేవారు, సామాన్యులు ప్రాకృత భాషలో మాట్లాడేవారు. కాబట్టి రెండు భాషల్ని కూడా ఉపయోగించి వాళ్ళు రాశారు కాబట్టి నాటకాలు. ఆ నాటకాలు చదివితే మరి భాషలో పుష్టి వస్తుంది, పరిపూర్ణత వస్తుంది. ఆ రోజుల్లో ఉండే సమాజ పరిస్థితులు చాలా స్పష్టంగా తెలుస్తాయి. అందుకోసమని కావ్యం కావ్యాల్లో నాటకం తప్పనిసరిగా చదవాలనేవారు. అందుకని కొన్ని నాటకాలు కూడా చదివాను.
గురువుగారు, కావ్యాలు కొంతమంది చదవద్దు అంటారు కదా, దాని గురించి మనకి ఒకసారి తెలియచేయండి.
నిజమే, అవి కావ్యాలు కూడా రెండు రకాలు ఉన్నాయి. సత్కావ్యాలు, అసత్కావ్యాలు, మంచి కావ్యాలు, చెడ్డ కావ్యాలు
అంటే రెండు రకాలుగా ఉంటాయి
ఉంటాయి. అసలు కావ్యం యొక్క ఉద్దేశం ఏమిటంటే మనిషిని మనిషిగా తీర్చిదిద్దటం, అంటే ఉత్తమమైన వ్యక్తిగా తీర్చిదిద్దేందుకు కావ్యం సహాయపడుతుంది. ఆ కావ్యంలో కేవలం కథే కాకుండా అనేక విషయాలు బోధించబడతాయి. మానవ ఏమంటామంటే ఇప్పుడు మామూలుగా మనం చెప్పే చెప్పే దాంట్లో డెవలప్మెంట్, మానవుల యొక్క వికాసాన్ని కలిగించేటువంటి అనేక విషయాలు కూడా కావ్యాల్లో చెప్తారు. అవి నేర్చుకున్నట్టయితే మానవుడు సహజంగానే ఇది నేర్చుకుంటున్నానని తెలియకుండానే అవన్నీ తెలుసుకోగలుగుతాడు. కావ్యం, దీని కావ్యం నేర్చుకుంటే వచ్చే ఫలితాలను చెప్పారు. కావ్యం యశసే, కావ్యాలు రాసిన వారికి కీర్తి వస్తుంది, అర్థకృతే ధనం లభిస్తుంది. అలాగే నేర్చుకున్న వారికి, రాసిన వారికి కూడా శివేతర క్షతి కలుగుతుంది. శివేతరం అంటే శివం అంటే శుభం, శివేతరం అంటే అశుభం, అశుభాలు పోతాయి. సద్య పరనిర్వృతయే. ఈ కావ్యాలు చదివేటప్పుడు మనం ఈ లౌకిక జగత్తులో నుంచి అలౌకికమైన ఆనందాన్ని పొందుతాం. ఈ లౌకిక జగత్తుని కాసేపు పక్కన పెట్టి, ఈ సాధక బాధకాలు పక్కన పెట్టి కావ్యం చదువుతూ ఆనందాన్ని పొందుతాం. దీన్ని కావ్యానందం అంటాం.
అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉన్నప్పుడే అర్థం అవుతాయి. అవి చదివితే ఆ ప్రశాంతత వస్తుంది అనేది దానికంటే ముందు ప్రశాంతతను కలిగించి ఆ ఆనందాన్ని కూడా మనకు అందిస్తాయి. ఇవి కావ్యాలు చేసేటువంటి.
మీరు చాలా గ్రంథాలు రచించారని మేము విన్నాము. ఆ గ్రంథాలలో మీకు ఇష్టమైన గ్రంథం ఏది మాకు చెప్తారా?
నాకే కాదు, అందరికీ కూడా హత్తుకునేటువంటి గ్రంథాలు మొట్టమొదటి చెప్పవలసినవి కాళిదాసు రాసినవి. అందులో రఘువంశము, కుమార సంభవం ఇవే కాకుండా అభిజ్ఞాన శాకుంతలం అనే సంస్కృత నాటకం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. అందరూ దాన్ని చాలా అప్రిషియేట్ చేశారు, మెచ్చుకున్నారు. ఆ గ్రంథాన్ని అధ్యయనం చేయకపోతే వాడు సాహిత్యం అధ్యయనం చేసినట్టు కాదు. ఆ గ్రంథాన్ని చాలా ఆనందంగా చదివాను. అందులో ఓ మాట చెబుతారు, కావ్యేషు నాటకం రమ్యం. కావ్యాలన్నింటిలోనూ నాటకం చాలా సుందరమైనది. తత్ర రమ్య శకుంతల, అందులో శాకుంతల నాటకం ఇంకా రమ్యమైనది. తత్రాపి చతుర్థోంక, ఆ శాకుంతలంలో నాలుగో అంకం ప్రసిద్ధమైనది, ఉత్తమమైనది. తత్ర శ్లోక చతుష్టయం, అందులో నాలుగు శ్లోకాలు మరీ ఉత్తమమైనవి అని చెప్తారు. అందుకని ఆ నాటకానికి అంత ప్రసిద్ధి ఉంది, అంతగా జనం చదువుతారు కూడాను. విదేశీయులు కూడా దీన్ని చదివి మరి పర బాగా ఆనందపడిపోయినారు. మన సంస్కృత కావ్యాల్లో కాళిదాసు రాసిన రఘువంశం లాంటివి కూడా పాపులర్ అయినాయి. మిగిలిన అన్ని రాష్ట్రాల్లోనూ వీటికి ప్రచు ప్రాచుర్యం ఉంది.
మాకు ఒక మంచి నీతి శ్లోకం బోధించండి గురువుగారు.
ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథై నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. ఏవైనా పనులు చక్కబడాలంటే, పూర్తి కావాలంటే ఉద్యమం కావాలి. ఉద్యమం అంటే ప్రయత్నం.
ప్రయత్నం కావాలి.
ఆ ప్రయత్నం కూడా కంటిన్యూస్గా ఉండాలి. ఒక్కసారి ఏదో కొద్దిసేపు ప్రయత్నం చేసాం మళ్ళీ మానేమంటే కాదు. కంటిన్యూస్గా చేసేటువంటి, అంటే ఏమాత్రము ఆ వ్యవధానం లేకుండా చేసే ప్రయత్నం వల్ల కార్యాలు నెరవేరుతాయి. నా మనోరథై, నేను ఇది పొందాలి, ఇది సంపాదించాలి అనే కోరిక మాత్రమే ఉంటే ఆ ప్రయత్నాలు నెరవేరవు.
సరిపోదంటారు.
ఎలాగంటే ఉదాహరణ చెప్తున్నాడు, నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. సింహం ప్రయత్నిస్తే ఎటువంటి జంతువులనైనా సంపాదించగలదు, తన ఆహారాన్ని సంపాదించుకోగలదు. కానీ ప్రయత్నం చేయకపోతే ఆ జంతువులు మేము సింహానికి ఆహారం కదా అని వచ్చి దీని నోట్లో ప్రవేశించవు కదా, అవి అట్లాగే ఉంటాయి. కాబట్టి సింహం వంటి గొప్ప హింస చేయగలిగిన జంతువుల్ని చంపి ఆహారం సంపాదించుకోగలిగి ఉన్నప్పటికీ ప్రయత్నం చేసే ఆహారాన్ని సంపాదిస్తుంది. ప్రయత్నం చేయకపోతే దానికి ఆహారం లభించదు. కాబట్టి మానవులు కూడా తమ జీవిక కోసం కానీ లేదా ఉత్తమ ఆదర్శాలని నెరవేర్చ చేయడం కోసం కానీ, ఆదర్శాలను సంపాదించడం కోసం కానీ వాళ్ళు కూడా ప్రయత్నం చేయాలి. అది కూడా చాలా స్థిర ప్రయత్నం చేయాలి, ఏదో కొద్దిసేపు ప్రయత్నం చేస్తే కాదు. అలా చేసినట్టయితే కార్యాలు ఫలిస్తాయి, ఎవరికైనా ఫలిస్తాయి.
కావ్యము, నాటకము, గద్యము అంటారు కదా, వీటికి తేడా ఏంటి గురువుగారు?
ఇప్పుడు ఏదైనా ఒక వాక్యం ఉంది, వ్యవహారంలో మామూలుగా చెప్పేస్తాం, దాన్ని అందంగా చెప్పాం. అలా కాకుండా అందంగా చెప్పగలిగితే, జనానికి రంజకం అయితే, అంటే జనానికి అందులో ఆసక్తి కలిగితే, ఆనందం కలిగితే దాన్ని కావ్యం అంటాం. ఇది సామాన్యంగా చెప్పేటువంటి
అంటే జనాలకు ఆనందం కలిగించేది కావ్యము,
కలిగించే, జనానికి ఆనందం కలిగించే ఒక సిస్టమేటిక్, ఒక ఒక నియమపూర్వకమైన విధంగా రచించబడినది కావ్యం. కావ్యాల్లో ఇందులో మామూలుగా అయితే శబ్దము అర్థము రెండే ఉంటాయి. శబ్దార్థ ప్రధానమైనటువంటిది కావ్యం. శబ్దం లేకుండా అర్థం లేకుండా కావ్యాలు ఉండవు. కాబట్టి అంత మాత్రంతో అది కావ్యం అనిపించుకోదు. ఆ శబ్దాన్ని అర్థాన్ని కూడా అత్యంత సుందరంగా మనస్సులకి హత్తుకునేలా అందంగా రచించినట్లయితే దాన్ని కావ్యం అంటారు.
అంటే అందంగా.
లేకపోతే మామూలుగా మాట్లాడే మాటే అంటాం, వాక్యమే అంటాం. అటువంటి కావ్యాలు రెండు రకాలు, మూడు రకాలు. ఏమిటంటే, ఒకటి గద్య కావ్యం అంటారు. గద్య కావ్యం అంటే ప్రోస్, వచనంలో ఉండేటువంటివి కావ్యాలు, దశకుమార చరిత్రం, కాదంబరి మొదలైనవి. రెండోది పద్య కావ్యాలు. ఇప్పుడు నేను చెప్పిన రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం, నైషధం, మాఘం మొదలైనటువంటి కావ్యాలు.
అంటే గురువుగారు పద్య కావ్యం వేరంటారు, గద్య కావ్యం వేరంటారు.
అలా ఛందోబద్ధంగా ఉండేటువంటిది పద్య కావ్యం. ఛందస్సుతో సంబంధం లేకుండా ఆ కొంచెము చెప్పవలసిన చెప్పినటువంటి వాక్యాన్ని ఒక శృంఖలాబద్ధంగా సుందర, అంటే ఒక గొలుసు ఏ విధంగా అయితే కంటిన్యూగా ఒకే మాదిరిగా అలిక చేయబడుతుందో ఆ మాదిరిగా అందంగా చెప్పేటువంటి వచనం కూడా అది గద్యం. అది కూడా కష్టమైంది, అది సుందరమైనదే. ఈ రెండూ కాకుండా నాటకం మూడవది. నాటకం కూడా కాదు, దానికంటే ముందు చెంపు అంటారు. చెంపు అంటే గద్యము పద్యము రెండూ ఉండేటువంటి కావ్యాన్ని చెంపు కావ్యం అంటారు. అది రామాయణ చెంపు, భారత చెంపు, భాగవత చెంపు అనే ఈ విధమైన గ్రంథాలు కూడా పూర్వం వచ్చాయి. వీటికి కూడా ఆదరం ఉండేది. అంటే గురువులు చెప్పేవారు, శిష్యులు నేర్చుకునేవారు. ఈ అవి దాటిన తర్వాత అప్పుడు నాటకం, నాటకాంతం సాహిత్యం అనేవారు. సాహిత్య శాస్త్రం నేర్చుకున్నటువంటి వాళ్ళు నాటకం తప్పనిసరిగా అధ్యయనం చేసి తీరాలి. అది గురుముఖత అధ్యయనం చేసి అధ్యయనం చేసినప్పుడు అనేక విషయాలు తెలుస్తాయి. నాటక లో ఉండేటువంటి ఆ విభాగాలు ఏమిటి, అవన్నీ తెలుస్తాయి. నాటకాల్లోనే మళ్ళీ పది రకాలు ఉన్నాయి. కాబట్టి ఈ వివరం అంతా గురువు గారి ద్వారా తెలుసుకోవచ్చు. మనం మామూలుగా చదువుకోవాల్సి వస్తే ఆ భాష వస్తుంది కానీ ఆ సంప్రదాయాలు తెలియదు. శ్రీచరణ ఛానల్కి నేను అనేక అనేక మంగళాశాసనాలు ఇస్తున్నాను.
sricharana studios ద్వారా ఇలాగే హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకొని హిందూ సాంప్రదాయం కోసం పరిరక్షణకై పాటుపడాలని ఈ ఛానల్ ద్వారా మా ఈ చిన్న ప్రయత్నం. ఇలాగే గొప్ప గొప్ప పండితుల్ని, విద్వాంసుల్ని కలిసి అందరి దగ్గర విషయాలు ఈ శ్రీచరణ ఛానల్ ప్రేక్షకులకి అందించాలని మా ఉద్దేశం. నమస్కారం.